హలో, ఫంక్షన్స్ అన్ని స్టాప్ చేయండి. సిస్టమ్స్ అన్ని వెంటనే షట్ డౌన్ చేయండి.
ఎందుకు సార్?
చెప్పింది చెప్పినట్టు చేస్తే చాలు. పర్మిషన్ లేకుండా స్టాఫ్లో ఒక్కళ్ళు కూడా బయటకు వెళ్ళొద్దు.
Okay sir.
Gopi Customers అందరినీ బయటికి పంపించి లాక్ చేయి.
Sir. Okay sir. అందరూ బయటకు వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. ఈవిడెవరు?
తను సెక్రటరీ, ఈమె సిస్టమ్స్ హెడ్.
ఓకే.
శాస్త్రీయంగా పరిశోధన చేస్తాడని చెప్పిన మీ ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ ఎక్కడ మాధవ్? జంపు జిలానీనా? మీ బ్యాంకు, మీ కస్టమర్స్, పోయిన డబ్బు మీరే తిరిగి ఇవ్వాలి. ఎంక్వైరీ చేయటానికి వచ్చింది మీ మనిషి, కొంపదీసి దొంగ కూడా మీ వాడేనా?
దొంగ ఎవరైనా పట్టుకోవాల్సింది పోలీసులే, ఆ పని మాకు తెలుసు అనే కదా ఇంతకు ముందు మీరు చెప్పారు. ఏమైంది, పట్టుకున్నారా? ఈరోజు పేపర్లో చూశాను, పోలీసు వాళ్ళ ప్రతిభ, దొంగను పట్టించిన వాళ్ళకు బహుమతి 5 లక్షల రూపాయలు రివార్డ్.
అయ్యో, మేము బిలో యావరేజ్ కంప్యూటర్ లిటరసీ తెలిసిన వాళ్ళం కదా సార్, కొంచెం టైం పడుతుంది. ఎక్స్పర్ట్ గారి ఫైండింగ్స్ ఇంకా ఏం లేవనుకుంటాను.
నా ఫైండింగ్స్ అన్నీ ఎప్పుడో అయిపోయాయి. మిస్టర్ మాధవ్, ఇదిగోండి నా అసైన్మెంట్ యొక్క ఫైనల్ రిపోర్ట్స్. దొంగతనం జరిగిన సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్, దానికి డిఫెన్స్. Go through it.
చచ్చాక జాతకం ఎందుకు?
బ్యాంకు మీద ఆర్బీఐ మారిటోరియం ప్రకటించింది, నీకు తెలీదా?
అది విధి.
ఇంకేంటి, వచ్చిన పని అయింది, వెళ్ళటం లేదా?
వెళ్ళకుంటామా?
సార్, నా డెప్యుటేషన్ పర్పస్ అయిపోయింది కదా, నేను ఇక్కడ నుంచి వెళ్ళొచ్చా?
హలో, వెళ్దూగానుండు. కస్టమర్స్కి సంబంధించిన సీక్రెట్ డేటా గురించి సిస్టమ్ హెడ్డే కదా చెప్పాలి. మిమ్మల్ని అడగవలసిన ప్రశ్నలు చాలా ఉన్నాయి, ఇక్కడ కాదు మా ఆఫీస్లో. ఇప్పుడు తీసుకెళ్ళను, వస్తే చాలు. అది నేను చేస్తున్న ఫేవర్. ఓకే?
అంజనా అరోరా.
ఓహో, నువ్వింకా అది వదలలేదా?
అదెందుకు వదిలిపెడతాను?
ఉన్నన్నాళ్ళు పక్కనే ఉండి ఇప్పుడు నాకు మొగుడయ్యావు కదరా.
రేయ్, నాకు తెలుసు నీకు ఆ మార్వాడి పిల్ల అంటే చాలా ఇష్టం అని. నీదంటే ప్లాటోనిక్ లవ్. నేను తనని ట్రై చేసింది నిజమే, బట్ తను గైనకాలజిస్ట్ని కలిసి అబార్షన్ చేయించుకుంది. దాంతో ఆ పిల్లని వదిలేశాను. రేయ్, మర్చిపోవడం అలవాటు చేసుకోవాలరా, వదిలే.
గోపి
సార్.
ఇక మీకు బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పలేను కానీ ఎనీవే గుడ్ లక్.
వెంకీ, నేను రేపు వెళ్ళిపోతున్నాను. నా వర్క్ కంప్లీట్ అయిపోయింది.
హో, ATM Robin Hood free.
వాడి తలరాతలో నా రోల్ పెద్దగా ఉన్నట్లేదు. ఏంటి సుందరం, ఎలాంటి వైటల్ ఇన్ఫర్మేషన్ అయినా పోలీసులకు చెప్పు, నాకెందుకు ఇన్ఫార్మ్ చేయడం?
ఒక వైటల్ ఇన్ఫర్మేషన్ అండి.
ఛే, మీతో పెద్ద తలనొప్పిగా ఉంది. సరే చెప్పు.
మీరే చెప్పారుగా బ్యాంక్ మీద పగ పెంచుకున్న పాత వాళ్ళు ఎవరైనా ఈ పని చేసి ఉండొచ్చని. ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది సార్.
ఓకే సుందరం, ఇది ఇప్పుడు మన మధ్యనే ఉండాలి, మన ఇద్దరి మధ్యనే. Okay, do one thing immediately. Next Chennai ఫ్లైట్కి 2 tickets book చేయించు. నేను నీతో తర్వాత మాట్లాడతాను. Okay, bye.
ఏంటి అయిపోయిందా?
చిన్న పని గుర్తొచ్చింది, కలుద్దాం. సిద్ధార్థ్!